Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు బటర్ కుకీస్ వాటితో పాటు వాల్నట్స్తో చేసుకోవాలి. అవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను టూ హండ్రెడ్ గ్రామ్ బటర్ తీసుకున్నాను. అది రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మనం తయారు చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే ఫ్లఫీగా వస్తాయి. ఇందులో ఎయిటీ గ్రామ్స్ అంటే ఎనభై గ్రాముల షుగర్ పౌడర్ వేసి ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్స్ ఇది మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం క్వార్టర్ టీ స్పూను సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు వెనిలా ఎసెన్స్ వేసి ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వాల్నట్స్ ఇలా ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, తర్వాత వెనిలా ఎసెన్స్, మైదా పిండి, సాల్ట్, పౌడర్ షుగర్, ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి మాత్రమే. వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బాగా మిక్స్ అయింది. ఇప్పుడు ఇందులో త్రీ ఫోర్త్ కప్పు ఇలా సీడ్స్ వేస్తున్నాను. వాల్నట్స్ వేసేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో టూ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. అది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారా, ఇదంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా తీసి మనం మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత తర్వాత మనం బిస్కెట్స్ని తయారు చేసుకుందాం. Home made cookies. మనకి ఇలాంటి మిషన్ అవైలబుల్గా లేకపోతే హ్యాండ్ బ్లెండర్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఇలా చిన్న చిన్న బౌల్స్లో తయారు చేశాను. ఇప్పుడు ఇవి ఓవెన్లో పెట్టి బేక్ చేసుకుందాం. సో ఇలా బేక్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి షుగర్ పౌడర్లో డీప్ చేసుకోవాలి. అంటే కోయటోళ్ళకి ఇలాగే ఇష్టము. సో మీకు ఇష్టం లేకపోతే ఇలాగే తినేసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. This is cookies.